Welcome back to Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. Dear friends, ఇక్కడ మీరు ఒక విషయం గమనించాల్సి ఉంటుంది. Telugu Test series 1 నుంచి 13 వరకు ఏపీ టెట్ కోసం మనం కండక్ట్ చేయడం అనేది జరిగింది. మరి Telugu Test series 14 అంటున్నారు, మొదటి 13 టెస్ట్ సిరీస్లు ఎక్కడ అని చెప్పి అభ్యర్థులు కన్ఫ్యూజ్గా లోనయ్యే అవకాశం ఉంది. మొదటి 13 టెస్టులు ఏపీ టెట్ని దృష్టిలో పెట్టుకొని కండక్ట్ చేయడం అనేది జరిగింది. 14వ టెస్ట్ సిరీస్ నుంచి ఇవి ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సిని దృష్టిలో పెట్టుకొని ఫ్రేమ్ చేస్తున్నాను. ఈ టెస్ట్ సిరీస్ ఎస్జిటి వారికి ఉపయోగపడుతుంది. ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సిలో ఎస్జిటి రాయబోవు అభ్యర్థులకు ఉపయోగపడుతుంది. టీజీటీ స్కూల్ అసిస్టెంట్స్ రాయబోవు అభ్యర్థులకి ఈ టెస్ట్ అనేది ఉపయోగపడుతుంది. దాని తర్వాత పీజీటీ అభ్యర్థులు దీన్ని నాలెడ్జ్ కోసం, జనరల్ నాలెడ్జ్ కోసం చూస్తే చూడొచ్చు, కానీ పీజీటీ వారు దీన్ని యాక్సెప్ట్ చేయొచ్చు, స్కిప్ చేయొచ్చు దీన్ని. అయితే ఎందుకంటే మంచిది, పీజీటీ అభ్యర్థులు కూడా చూస్తే మంచిది. ఇకపోతే తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ పడింది. తెలంగాణ టెట్ని ఎవరైతే రాయబోతున్నారో సోషల్ స్టడీస్ అభ్యర్థులు అవ్వచ్చు, లేకపోతే తెలుగు సబ్జెక్ట్తో డిఎస్సి రాయబోవు అభ్యర్థులు అవ్వచ్చు. వీరి కోసం Cherry TV 7004 ఏంటండి, Cherry TV 7004 ఈ యూట్యూబ్ ఛానల్లో సోషల్ స్టడీస్ని ఆల్రెడీ నేను ప్రారంభించాను. చూడని వారు ఉంటే ఆ ఛానల్లోకి వెళ్ళి చూడండి. సోషల్ స్టడీస్ ఇండియన్ జియోగ్రఫీ ప్రారంభించాను. భారతదేశపు ఉనికి విస్తరణ అనేది ఒక పార్ట్ అయింది. రెండవ పార్ట్లో భారతదేశం దాని చుట్టూ ఉన్నటువంటి, అంటే భారతదేశంతో సరిహద్దును పంచుకుంటున్నటువంటి దేశాల గురించి రెండవ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎస్జిటి ఎవరైతే రాస్తున్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్జిటి అవ్వచ్చు, లేదా స్కూల్ అసిస్టెంట్స్ సోషల్ స్టడీస్ అవ్వచ్చు, వారు కూడా చెర్రీ టీవీ తెలుగు యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి, Cherry TV 7004 YouTube ఛానల్కి వెళ్ళి ఆ వీడియోల్ని మీరు చూడొచ్చు, మీకు యూస్ఫుల్గా ఉంటాయి. ఇకపోతే మరి తెలంగాణ టెట్ మరియు డిఎస్సి కోసం Telugu Content మీద టెస్ట్ సిరీస్లను ప్రతిరోజు ఉదయం 6 గంటలకి విడిచిపెడతాను. ఇక్కడ మీరు గమనించండి, ఫైనల్గా ఒక విషయం చెప్పి మనం టెస్ట్లోకి వెళ్ళిపోతాం. తెలంగాణ Telugu Content అనేది టెస్ట్ సిరీస్లు అవ్వచ్చు, లేదా క్లాసులు అవ్వచ్చు, ఏదైనా కూడా ఉదయం 6 గంటలకి వీడియో వస్తుంది. ఉదయం 6 గంటలకి వీడియో రాలేదంటే ఇంకా రాదు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ డిఎస్సి కోసం ఇక్కడ సాయంత్రం ప్రతిరోజు 6 గంటలకి వీడియో వస్తుంది. సాయంత్రం 6 గంటలకి వస్తే వస్తుంది, లేకపోతే రానట్టే లెక్క. ఓకే, సాయంత్రం 6 గంటలకి ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకి, ఆంధ్రప్రదేశ్ టెట్ డిఎస్సి అభ్యర్థులకి Telugu Content అనేది వస్తుంది. అలాగే ఉదయం 6 గంటలకి తెలంగాణ కంటెంట్ అనేది వస్తుంది. ఓకే, ఈ Suman గురు ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్లో Telugu Content, తెలుగు మెథడాలజీ నడుస్తుంది. విద్యా దృక్పథాలు, శిశు వికాసం అధ్యాపనం, సోషల్ స్టడీస్, ఈ 3 అంశాలు Cherry TV 7004 YouTube ఛానల్లో నడుస్తాయి. ఇది విషయం. ఇప్పుడు మనం టెస్ట్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ ప్రశ్నలు మీరు చూడొచ్చు. జవాబులు నేను తర్వాత ఇస్తాను, ముందు ప్రశ్నలు చూడండి. టెస్ట్ ప్రారంభమవుతుంది. బిట్ నెంబర్ 1, జతపరచండి, క్రింది వాటిని జతపరచండి అని చెప్పి ఇచ్చాను. అనంతం ఒకవైపు ఆత్మకథలు ఇచ్చాను, ఎడమవైపున ఆత్మకథలు ఉన్నాయి. అనంతం, యాత్రా స్మృతి, నా గురించి 4 మాటలు, సాహితీ రుద్రమ, ఇవి 4 ఆత్మకథలు. అయితే ఈ ఆత్మకథలు ఎవరికి సంబంధించినవి? ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ గారి ఆత్మకథ ఏది? శ్రీశ్రీ గారి ఆత్మకథ ఏది? దాశరథి కృష్ణమాచార్యుల వారి ఆత్మకథ ఏది? రావూరి భరద్వాజ గారి ఆత్మకథ ఏది? వీటిని ఒక పెన్ను పేపర్ మీద మీరు జతపరచండి. జతపరిస్తే ఇక్కడ ఉన్నటువంటి 4 ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. అది ఏదో గుర్తించండి. Next bit number 2, second బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. బిట్ నెంబర్ 2, రెండవ బిట్టు. గొబ్బూరి నరసరాజు. గొబ్బూరి నరసరాజు. గొబ్బూరి నరసరాజు అంకితం పుచ్చుకున్న కృతి క్రింది వాటిలో ఏది? వసుచరిత్ర, సకల కథాసార సంగ్రహం, రామాభ్యుదయం, మనుచరిత్ర. 4 ఆప్షన్లు ఉన్నాయి. వీటిలో సరైన ఆప్షన్ని గుర్తించండి.
మూడవ బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 3, ప్రేమించాను అన్న నవల రచయిత ఎవరు? ప్రేమించాను అన్న నవల రచయిత ఎవరు? ఇదే బిట్టు మనకి డిఎస్సిలో వచ్చిందనుకుందాం. అది ఎస్జిటిలో రావచ్చు, లేదా స్కూల్ అసిస్టెంట్లో రావచ్చు, టీజీటీలో రావచ్చు. ఇదే బిట్టు మనకు వచ్చిందంటే సరైన జవాబుగా మనం దేన్ని గుర్తిస్తాం? పులికంటి కృష్ణారెడ్డి, కృష్ణశాస్త్రి, విద్వాన్ విశ్వం, శశిశ్రీ. సరైన జవాబును గుర్తించండి. నాలుగో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 4, క్రింది వాటిని జతపరచండి. క్రింది వాటిని జతపరచండి. పేపర్ పెన్ తీసుకోవాల్సి ఉంటుంది. క్రింది వాటిని జతపరచండి. ఎడమవైపు చూడండి, బతుకు గంప, శ్రీనాథ కవితా సామ్రాజ్యము అంటే విమర్శ గ్రంథం, మైనా అనే నవల, వాయునందనం శతకం. ఇటువైపు రచయితలు ఉన్నారు. వీటిలో కొలకలూరి స్వరూపారాణి గారి రచన ఏది, షీలా వీర్రాజు గారి రచన ఏది, మూలికంటి చంద్రకళ గారి రచన ఏది, గడియారం వెంకట శేషశాస్త్రి గారి రచన ఏది? వీటిని మీరు జతపరచండి. పెన్ను పేపర్ తీసుకుని జతపరచండి. ఇలా జతపరిస్తే ఇక్కడ ఉన్న 4 ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది, సరైన ఆప్షన్ వస్తుంది. అది ఏదో గుర్తించండి. ఐదవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 5, అనుభవాలు జ్ఞాపకాలు. అనుభవాలు జ్ఞాపకాలు అనేది ఒక కథ, ఆత్మకథ. అయితే అనుభవాలు జ్ఞాపకాలు అనేది ఎవరి ఆత్మకథ? అనుభవాలు జ్ఞాపకాలు అనేది ఎవరి ఆత్మకథ? శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి, గిడుగు వెంకట రామ్మూర్తి పంతులు, గుర్రం జాషువా, డాక్టర్ సి నారాయణ రెడ్డి. వీటిలో సరైన ఆప్షన్ని గుర్తించండి.
ఆరో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 6, క్రింది వాటిలో కుసుమ ధర్మన్న గారి రచన కానిది ఏది గుర్తించండి. క్రింది వాటిలో కుసుమ ధర్మన్న గారి రచన కానిది ఏది గుర్తించండి. పంచమం, నిమ్నజాతి ముక్తి తరంగిణి, మా కొద్ది నల్లదొరతనము, నల్లదొరతనము. వీటిలో సరైన జవాబును గుర్తించండి. వీటి జవాబులు చివరికి ఇస్తాను. వీడియో పూర్తయిన తర్వాత, టెస్ట్ పూర్తయిన తర్వాత జవాబులు ఇస్తాను. టెస్ట్ అయితే రాయండి. ఏడవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 7, ఏడవ బిట్టు. ఎడమవైపున రచనలు ఉన్నాయి. నగజా శతకం, కాంతిమయి, నిగమ శర్మ అక్క, శ్రమవద్గీత. మరి ఇటువైపు వాటి యొక్క రచయితలు ఉన్నారు. రావినూతల ప్రేమకిషోర్, రాళ్లపల్లి అనంత కృష్ణ శర్మ, సూర్యదేవర సంజీవదేవ్, చుక్కాకోటి వీరభద్రమ్మ. ఎవరి రచన ఏది జతపరచండి. అలా జతపరిస్తే ఈ ఉన్నటువంటి నాలుగు ఆప్షన్లలో ఒక ఆప్షన్ సరైనది అవుతుంది. అది ఏదో గుర్తించండి. పేపర్ పెన్ తీసుకొని ట్రై చేయండి. ఎనిమిదో బిట్ని, తొమ్మిదో బిట్ని, పదో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 8, క్రింది వాటిలో బోనం నాగభూషణం గారి రచన కానిది ఏది గుర్తించండి. క్రింది వాటిలో బోనం నాగభూషణం గారి రచన కానిది ఏది గుర్తించండి. కొండగాలి, కొత్తగాలి కథా సంకలనం, అడివంటుకుంది, వైతాళికులు. వీటిలో 3 బోనం నాగభూషణం గారి రచనలు ఉన్నాయి. ఒకటి ఆయన రచన కాదు, అది ఏదో గుర్తించండి.
బిట్ నెంబర్ 9, తొమ్మిదవ బిట్టు, సరస్వతి సామ్రాజ్య వైభవం. సరస్వతి సామ్రాజ్య వైభవం అనే ఏకాంకికను ఎవరు రచించారు? సరస్వతి సామ్రాజ్య వైభవం అనే ఏకాంకికను ఎవరు రచించారు? తనికెళ్ల భరణి, ఊటుకూరి లక్ష్మీకాంతం గారు, పింగళి బాలాదేవి గారు, ఆశావాది ప్రకాశరావు గారు. సరైన జవాబును గుర్తించండి. బిట్ నెంబర్ 10 చూడండి. ఎడమవైపున రచనలు ఉన్నాయి, కుడివైపున రచయితలు ఉన్నారు. కోకిలమ్మ పెళ్లి, రామస్తవరాజం, నల్ల ద్రాక్ష పందిరి, అద్దె కొంప నాటకం. మరి తనికెళ్ల భరణి శేషప్రసాద్, ఎండ్లూరి సుధాకర్, విశ్వనాథ సత్యనారాయణ, అల్లసాని పెద్దన ఇలా ఉన్నారు. సో ఈ రచనలు, రచయితలు వీటిని జతపరిస్తే ఈ పక్కన ఉన్నటువంటి 4 ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. అది ఏదో గుర్తించండి. ఇవి ఈ వీడియోలో ఉన్నటువంటి 10 ప్రశ్నలు. ఇప్పుడు వీటి యొక్క జవాబుల్ని వరుసగా చూసేద్దాం. 1వ బిట్ నుంచి 10వ బిట్ వరకు వీటి యొక్క కీ కూడా పరిశీలన చేద్దాం. అయితే ఒకసారి మీరు టెస్ట్ రాయండి. టెస్ట్ రాసి దయచేసి మీరు ఏం చేస్తారంటే టెస్ట్ రాయండి. టెస్ట్ రాసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కీ పెడతాను. కీ పెట్టిన తర్వాత ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయో దయచేసి కామెంట్ బాక్స్లో మీరు డ్రాప్ చేయండి. అంటే జస్ట్ మామూలుగా ఎవరు ఈ ప్రిపరేషన్లు స్పీడ్గా ఉన్నారు, ఎవరు వెనకబడి ఉన్నారు అంటే ఇవన్నీ కూడా మనకి మనం ఎనాలిసిస్ చేసుకోవడం కోసం ఉపయోగపడుతుంది. అందరూ కామెంట్ చేయండి దయచేసి. నాకెందుకు అనుకుంటే ఎవరు కామెంట్ చేయరు. సో ఎవరు ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారు అనేది ఎవరికి తెలియదు. కాబట్టి అంటే కొన్ని కామెంట్స్ అనేవి క్రింద వస్తే, వీడియో క్రింద కామెంట్స్ వస్తే, సో ప్రిపేర్ అవుతున్న వారిని చూసి ఓ ఇంకా లేకపోతే ఓ ఈ క్వశ్చన్ పేపర్లో మేము ఎంత వెనకబడి ఉన్నాము, లేకపోతే ఇంతమంది ఫార్వర్డ్లో ఉన్నారు, ఎంతమంది వెనకబడి ఉన్నాము అని తెలిసి చాలామంది అలర్ట్ అవుతారు అన్నమాట. అలర్ట్ అయ్యి ఇంకా ప్రిపరేషన్ని మెరుగుపరచుకోవడం కోసం వారికి ఈ వీడియోలు ఉపయోగపడతాయి. కాబట్టి మీ కామెంట్ బాక్స్లో, అంటే కామెంట్ బాక్స్లో మీ కామెంట్ అనేది కంపల్సరీ. 10 ప్రశ్నలకి ఎన్ని ప్రశ్నలు కరెక్ట్ అయినాయి అన్నది మీరు దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్లు ఇవ్వండి. ఓకేనా? మీకు హాఫ్ అన్ అవర్లో అంటే 6 గంటలకి వీడియో వచ్చిందంటే 6:30కి కంపల్సరిగా డిస్క్రిప్షన్లో, వీడియో క్రింద డిస్క్రిప్షన్లో కీ ప్రొవైడ్ చేస్తాను. ఓకే, హాఫ్ అన్ అవర్ గ్యాప్లో మీకు కీ అనేది వస్తుంది. సరే, రేపు మళ్ళీ సాయంత్రం 6 గంటలకి మరో 10 ప్రశ్నలతో మరో టెస్ట్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. ఇలా రేపు మార్నింగ్ 6 o'clockకి తెలంగాణ టెస్ట్ అనేది వస్తుంది, తెలంగాణ Telugu Content అనేది వస్తుంది.